Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో మార్నింగ్ తోలుకొని వచ్చాను అనమాట. సో ఇంటికైతే తోలుకెళ్తున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియో లైక్ చేయండి, తర్వాతకి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే ఇంటికైతే తోలుకొని వెళ్తున్నాను మెల్లగా. సో మార్నింగ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఇవాళ నేను ఎర్లీగా కొంచెం ఎర్లీగా తోలుకొచ్చా. నా లేదు లేదు ఎర్లీగా ఎర్లీగానే తోలుకొని వచ్చానులే, కానీ నాకంటే ముందు మా పిన్ని వాళ్ళు తోలుకొని వచ్చారనమాట. సో వాళ్ళు పైకి తోలుకొని వెళ్తున్నారు అన్నట్టు నేను పక్కన మల్ మడులుండే పొలాలు ఉండే, ఆ పొలాలలో వీటిని తోలుకెళ్ళాను అనమాట. ఇక్కడ మేస్తూ ఉన్నాయి. సో వీటిని మేపుతున్న పక్క పొలాల్లో మాకు తెలిసిన పిన్ని ఆమె మేపుతూ ఉందన్నమాట. అయితే సడన్గా మేకలోళ్ళు మేకలు తోలుకొని వచ్చారు. మేకలు తోలుకొని వచ్చారు, వాళ్ళ గేదెలకి వెళ్ళి తోలుకెళ్ళారనమాట. సో ముగ్గురు మేపుతున్నారు ఆ మేకల్ని. సో మరి వీళ్ళు ఎటున్నారో ఆ మేకలు ఎటున్నాయో నాకైతే తెలియదులే, కానీ అయితే వాళ్ళ గేదెలు అంటే ఆ పిన్ని వాళ్ళ గేదెలు ఏం చేశాయంటే మేస్తూ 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 నమ్మకంగా ఒక గొర్రె పిల్లని అసలు ఫాస్ట్గా వెళ్ళి పొడిచింది. పొడిచి ఆ పొలంలో అవి మేస్తున్న పొలంలో వాటర్ ఉన్నాయి, ఏ పొలంలో లేవు, ఆ ఒక్క పొలంలోనే వాటర్ ఉన్నాయన్నమాట. అదే పొలంలో ఈ గొర్రెలు ఈ గేదెలు కలిసి మేస్తున్నాయి అన్నమాట. సడన్గా మరి ఏమైందో ఏమోలే, కానీ ఆ గేదె ఏం చేసింది, ఆ గేదె రీసెంట్గానే మా గేదెని పొడిచింది, కొమ్ములు కొమ్ములు పట్టుకుని వదలి వదిలిపెట్టలేదనమాట. అదే గేదె వెళ్ళి ఆ గొర్రె పిల్లని ఉరికెళ్ళి పొడిచింది. పొడిచేసరికి అది బురదలో పడిపోయింది ఆ గొర్రె. అయితే పొడి పొడిచింది. మళ్ళీ ఏం చేసిందంటే కొమ్ములతో గట్టిగా ఆ బురదలోనే అదిం పట్టిందనమాట. వీళ్ళు అరుస్తున్నారు, ఆ గేదెల గల్లామా ఉరుకుతుందిలే, కానీ ఈ మేకలలో మాత్రం అట్లే చూస్తున్నారు, మా మేక కాదు అంటే మా గొర్రె కాదులే అన్నట్టు అలానే చూస్తున్నారు అనమాట. సో మళ్ళీ ఆమె వెళ్ళి కొట్టింది, అప్పుడు వదిలేసింది అనమాట. ఆ బురద వల్ల ఆ గొర్రెకి ఏం కాలే ప్రజెంట్గా అయితే. ఏమైనా అయ్యి ఉంటే కనుక ఇక చూడండి మస్తు తిట్టుకునే వాళ్ళు అక్కడే. ఇక నాకే భయం అనిపించింది. మరి వాళ్ళకి ఎలా అనిపించిందో ఏమోలే కానీ నాకే భయం అనిపించింది. ఎందుకంటే గేదెలు మనవి, మేకలు వాళ్ళవి. సో ఇవి వెళ్ళి పొడిస్తే అప్పుడు తప్పెవరిది అవుతుంది? మనదే అవుతుంది. అవతల వాళ్ళ తప్పున్నా కూడా వీటి వల్ల చనిపోయింది కాబట్టి తప్పు ఎవరిది అవుతుంది? ఇవతల వాళ్ళదే అవుతుంది అనమాట. ఇదే ఇన్సిడెంట్ లాస్ట్ఇయర్ ఒకటి జరిగింది. సో మా నాకు అలా జరిగిందనమాట. నేను కూడా అదే విధంగా గేదెలు మేపుతా ఉంటే మా పక్కన వాళ్ళ మేకలు వచ్చాయి. సో ఆ మేక మళ్ళీ కొంచెం హెల్త్ పరంగా కూడా వీక్గా ఉందన్నమాట. హెల్త్ పరంగా వీక్గా ఉంది, కొంచెం మెల్లగా నడుస్తుంది. మేకలు ఫాస్ట్ ఎంత ఫాస్ట్గా నడుస్తాయో తెలుసు కదా. సో ఆ మేక మళ్ళీ చాలా వీక్గా ఉంది, మెల్లగా నడుస్తుంది. మళ్ళీ అక్కడ గడ్డి బాగా హైట్గా ఉన్న గడ్డి, ఫ్లవర్స్ ఉంటాయి ఆ గడ్డికి, గాలి వస్తే ఆ ఫ్లవర్స్ వాటంతట అవి ఎగిరిపోతాయి, అలాంటి గడ్డి అనమాట. హైట్ ఉంది, సిక్స్ ఫీట్స్ హైట్ ఉందన్నమాట. అక్కడ ఇవి మేస్తున్నాయి ఆ గడ్డిలో. ఆ మేక ఏం చేసింది, ఇవి మేస్తా ఉంటే వీటి దగ్గరకు వచ్చింది. ఇవే గేదెలు, ఇవి రెండు గేదెలు ఏం చేసినాయి అంటే ఇలానే ఎదురెదురుగా మేస్తున్నాయి. ఆ మేక మధ్యలోకి వచ్చింది. ఒక్కసారిగా రెండెళ్ళు ఒక్కసారిగా పొడిచాయండి. వామ్మ, దేవుడి దయ వల్ల ఆ మేకకి ఏం కాలేదులే కానీ పాపం ఆమె ఆ మేకల గల్లామ ఏం కాలేదులే ఏం కాదులే అనుకుంటూ తోలుకొని పోయింది. వాళ్ళ ఆయన అయితే గొడవకే వస్తాడనమాట. వాళ్ళకి రెండు కుక్కలు ఉన్నాయి, ఆ మేకలతో పాటు వెళ్తాయి. <chuckles> ఏం చేస్తాడంటే ఆ కుక్కల్ని ఏమైనా అన్నా కూడా ఇంటికి వచ్చి మరీ గొడవ చేస్తాడనమాట. సో ఆయన ఉండుంటే కనుక ఆ రోజు నాతో మస్తు గొడవ పెట్టుకునేటోడు. బట్ వాళ్ళ వైఫ్ ఉందనమాట. సో ఆమె కొంచెం ఓకే బెటర్, మరీ అంత మంచి ఆమెని చెప్పలేనులే కానీ ఓకే ఓకే అనమాట. సో అలాగా అమ్మాయి ఏం కాలేదు ఏం కాలేదు అనేసి తోలుకొని వెళ్ళిందనమాట. అదే సిచ్యుయేషన్ నాకు పొద్దున వాళ్ళ గేదె వెళ్ళి ఆ గొర్రెని పొడిచేసరికి నాకు సడన్గా అది గుర్తొచ్చిందనమాట. మా ఆయన ఫోన్ చేసేసరికి మా ఆయనకి అదే చెప్పి నవ్వుతా ఉన్నాను. మా ఆయన అయ్యో పాపం అయ్యో పాపం అనేసి అంటా ఉన్నారు. బట్ వాటికేం తెలుసు, కావాలని అవి చేయలేదు, కావాలని ఇవి చేయలేదు అనమాట. బట్ అవతల వాళ్ళు మనుషులు అలా అనుకోరు కదా, మనుషుల మనస్తత్వమే అంత, అలా అనుకోరు, గొడవలు పెట్టుకుంటారు, పైసలు ఇచ్చేదాకా వదిలిపెట్టరు అనమాట, అలా చేస్తారు. సో అంత చికాకు మనం ఎందుకు పడాలనేసి సాధారణంగా మేకలతోటి గేదెలు అస్సలు కలపను. మేకలతోటనే కాదు, వేరే వాళ్ళ గేదెలు కానీ ఎడ్లు కానీ అస్సలు కలపనంటే కలపను, అలా చేస్తా అనమాట. అలాగ జరుగుతాయి అనేసి. ఎందుకంటే మేకలు మ్యాక్సిమంగా గేదెలకి మేకలంటే పడవు.
నాకు తెలిసినంత వరకు అయితే. సో అలా జరిగింది. నాకు మస్తు బాధ అనిపించింది అనమాట. పాపం ఆమెని ఆ పిన్నితోటి గొడవ పెట్టుకుంటారేమో, తిడితే తిట్టుకుంటారేమో అనేసి. బట్ దేవుని దయ వల్ల పాపం మేకకి ఆ గొర్రెకి ఏం కాలేదనమాట. సో అందుకే అసలు ఎప్పుడైనా ఇవి అవి కలిప వన్స్ వాటికి వీటికి పడట్లేదు అనేసి అనుకుంటే కనుక అవి ఆ వాటిని వీటిని అసలు కలపకూడదు. ఇలానే జరుగుతాయి అన్నమాట, తిట్టుకునేదాకా వెళ్తాయి అన్నమాట. నాకు ఒక్కొక్క నాకు ఆ క్షణం అనిపించింది, నాకు లాస్ట్ఇయర్ జరిగిన సేమ్ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది అని నాకు నాకు నవ్వొచ్చిందిలే నవ్వొచ్చింది. బట్ ఆపుకున్నాను అనమాట. మళ్ళీ అడిగాను ఆమెని, ఏమైంది పిన్ని ఇది అంటే ఆమె చెప్పుకుంటూ వచ్చింది అనమాట, ఇది సంగతి, ఇది ఇలా అయిందనేసి. మొత్తానికైతే అలా జరిగిందనమాట. మళ్ళీ ఇక నేనైతే అక్కడ నుండి తోలుకొని వచ్చాను. మళ్ళీ ఆ మేకలు అట్టే ఉన్ అక్కడే ఉండే, ఇవి మళ్ళీ అటే వెళ్తూ ఉండేసరికి అటు నుండి ఇటు మా చేనుకెళ్ళి, మా చేనుకి దగ్గరలో పొలాలు ఉన్నాయన్నమాట. సో అటు తోలుకొని వచ్చాను అనమాట. మొత్తానికైతే అలా జరిగింది. సో ఇక వీటినైతే మెల్లమెల్లగా మేపుతూ మేపుతూ ఇంటికైతే తోలుకొని వెళ్తున్నాను అనమాట. నేను అక్కడ ఒక చెట్టు కనిపిస్తుందా, ఆ చెట్టు కాడ కూర్చొని ఉన్నాను అనమాట. నేను ఎంతసేపు కూర్చున్నానో ఇవి అంతే సేపు కూర్చున్నాయి అనమాట. అంటే వాళ్ళు నిలబడి ఉన్నాయి, వెళ్ళి వెళ్తాయేమో అని చూస్తున్నాను కానీ అసలు లేదు. ఇక లాస్ట్కి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ దాకా అలానే కూర్చొని ఉన్నాను ఆ చెట్టు కింద సాంగ్స్ వింటూ. సో ఇవి అలానే ఉన్నాయి, అవి కూడా సా వాటికి కూడా సాంగ్స్ నచ్చినాయేమో, అవి కూడా మ్యూజిక్ ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాయన్నమాట. మొత్తానికైతే ఇక ఇవి మేసేటట్టు లేవని మెల్లగా తోలుకుని అయితే వెళ్తున్నా అనమాట. ఇక నేను ఎంతసేపు నేను ఈవినింగ్ వరకు కూర్చొని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఉంటే అవి నాతో పాటు ఇక అలానే ఉండిపో పోదునేమో మేబీ, ఇక నాకైతే తెలియదులే కానీ ఇక నేను లేగంగానే ఇక అవి కూడా లెగిసాయి అనమాట. లెగిసి ఇక మె మెల్లగా మేస్తూ మేస్తూ దారి పట్టాయి అనమాట. అలా ఉంటాయి ఇక గేదెలైతే, మా మా గేదెలైతే మేసినంతసేపు బాగా మేస్తాయి నన్ను వదిలిపెట్టేసి. అంటే నేను వాటి దగ్గరే ఉంటాను మేపేటప్పుడు. ఇక దూరంగా వెళ్ళాను అనుకో వెళ్ళాననుకో నాతో పాటు వచ్చేస్తాయి, దగ్గర ఉన్నాయనుకో నన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోతాయి, అలా చేస్తాయి అన్నమాట. ఇవి కూడా నాతో మస్తు ఆడుకుంటాయి. సో మొత్తానికైతే ఇక తోలుకొని వెళ్తున్నానులేండి. ఇంటికెళ్ళి ఇక వాటర్ పెట్టేసి కట్టేస్తాను అనమాట. నాకు కూడా మస్తు ఆకలి అవుతుంది, వెళ్ళి ఫుడ్ తిని కొద్దిసేపు హాయిగా పడుకుంటా. పడుకొని లేచి మళ్ళీ పనులు చేసుకోవాలన్నమాట. మొత్తానికైతే వాళ్ళ ఇన్సిడెంట్ ఈ విధంగా అయితే జరిగిందనమాట. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.